Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఇవాళ స్పెషల్ వచ్చేసి బోటి ఫ్రై. బోటీని తెచ్చుకు ముందుగా మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఒక వన్ అవర్ పడుతుంటాయి. వేడి వాటరు ఆనియన్ వేసి బాగా మంచిగా కడుక్కొని వాటర్ పోయే వరకు స్ట్రైనర్లో వేసి పెట్టుకోవాలి. వాటర్ పోయిన తర్వాత కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుందాం. వాటర్ అంతా పోయేటట్టు తీసేసి ఆ బోటీని కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి ఒక పది విజిల్ల వరకు. వాటర్ పోయకుండా అదే వచ్చే వాటర్ తోటి ఉడకబెట్టుకోవాలి.
బోటి అయితే ఒక పది పన్నెండు విజిలకి మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకొని పచ్చిమిర్చి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ ఇంకా కొంచెం వేగాలి. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఫ్రెష్గా తెచ్చుకున్న వేసుకుంటే వాసన బాగా వస్తుంది. బోటి తెచ్చుకున్నప్పుడు కడుక్కోవడమే కష్టము, చేసుకోవడం చాలా ఈజీ. ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేగిపోయింది కదా, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి వేయించుకోవాలి. కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా ఉడకబెట్టుకున్న బోటి కూడా వేసి ఫ్రై చేయాలి.
మొత్తం ఇట్లనే వేసుకొని ఫ్రై చేయాలి. బోటి అంతా బాగా కలుపుకోవాలి. బోటి కొద్దిగా వేగిపోయిన తర్వాత కారం వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కారం బాగా పట్టేటట్టు కొద్దిసేపు వేయించుకోవాలి బోటిని. ఉప్పు కారం వేగిపోయింది కదా, ధనియా పౌడర్ వేసుకోవాలి, గరం మసాలా పౌడర్. boti fry అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో ఇంట్లో కొత్తిమీర పుదీనా పైనకేం చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.